కులాల వర్గీకరణ విషయమై గత ముప్పై ఏళ్ళుగా సుదీర్ఘమైనటువంటి పోరాటం చేస్తున్న పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఫిబ్రవరి ఏడో తారీఖున కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో తలపెట్టిన వేల గొంతులు లక్షల డప్పుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ రామచంద్రపురం నియోజకవర్గంలోని ఈ యొక్క లక్ష డప్పులు వేల గొంతుల సన్నాహక సమావేశం ఏర్పాటు చేసి ఈ యొక్క ఏడో తారీఖు జరగబోయే వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమంలో పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. అయితే ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తారీఖున భారత రాజ్య ధర్మాసనమైనటువంటి ఏడుగురు న్యాయమూర్తులు తీర్పు ఇచ్చిన సందర్భంలో దాన్ని అమలు చేయటంలో రాష్ట్ర ప్రభుత్వాలు అలసత్వం వహించడం కారణంగా అన్న మందకృష్ణ మాదిగ గారు ఫిబ్రవరి ఏడో తారీఖున వేల గొంతులు లక్షల డప్పుల కార్యక్రమంతో మా యొక్క హక్కులని ఎవరైతే దానికి సానుకూలంగా స్పందించి మా హక్కుల్ని నెరవేరుస్తారో వారికి విజయోత్సవంగాను, లేకపోతే మా డప్పు అనేది అనేక సందర్భాల్లో పెళ్ళిళ్ళకైనా పూజలకైనా లేదా సావులకైనా కూడా ప్రదర్శించడం జరిగింది. కానీ ఇప్పుడైతే మా హక్కుల్ని ఎవరైతే అంగీకరించి ఈ యొక్క అసెంబ్లీలో చట్టం చేస్తారో వారికి విజయోత్సవంగాను, లేకపోతే వర్గీకరణ వ్యతిరేకించే శక్తులకు పార్టీలకు కూడా సాగు డప్పు మోగుతుందని ఈ సందర్భంగా తెలియజేయడం కోసమే ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ప్రతి గ్రామం నుంచి ఒక వెహికల్, అలాగే నల్ల ప్యాంటు వైట్ షర్టు నల్ల నల్ల కండువా ధరించి సంకన డప్పు పట్టుకుని వేలాదిగా ఈ జిల్లా నుంచి హైదరాబాద్ మాదిగలు తరలి వెళ్తున్నారని సందర్భంగా తెలియజేస్తుంటూ, అలాగే రేపు ఫిబ్రవరి ఏడో తారీఖున జరగబోయే లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమంలో మనందరం కూడా విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ పిలుపునిస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
మీ పేరు, మీ హోదా
నా పేరు వీధి చిరంజీవి మాదిగా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మహాజన్ సోషలిస్ట్ పార్టీ ఉపాధ్యక్షుడు.
చెప్పండి.
నా పేరు Duli Jayaraju Madiga, Mahajana socialist party doctor B R Ambedkar Konaseema జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను.